మామూలుగా ఇంట్లో ఏదైనా వస్తువు ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గరికి తీయాలి లేదా పెట్టాలి అని అంటే, నువ్వు ఆగమ్మాయి అన్నయ్య వస్తాడు, లేదంటే మీ ఆయన వచ్చాక తీస్తాడు, లేదా నాన్నగారు వస్తారు అని చెప్తూ ఉంటారు. ఎందుకో మరి అమ్మాయిల్లో ఉన్న బలాన్ని గుర్తించరు. మరి అలాంటిది నేషనల్ లెవెల్లో 3 సార్లు, స్టేట్ లెవెల్లో 7 సార్లు పవర్ లిఫ్టింగ్లో పాల్గొన్న స్ట్రాంగ్ ఉమెన్ రాజశ్రీ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. గట్టిగా చప్పట్లు కొట్టకపోతే మిమ్మల్ని కూడా ఇలా ఎత్తి అలా కూర్చోబెడుతుంది.
మరి అంత వైల్డ్గా ఉండమండి. And thank you for inviting and thank you everyone for choosing us to be here on this stage. మా గేమ్ వచ్చేసి పవర్ లిఫ్టింగ్. నేను నేషనల్ లెవెల్ అండ్ ఒక ఇంటర్నేషనల్ కంప్లీట్ చేశాను. ఇప్పుడు వరల్డ్ కాంపిటీషన్స్కి వెళ్ళాలనుకుంటున్నాను. కాకపోతే కొంచెం కొన్ని కారణాల వల్ల ఆగిపోతున్నాను. నేను ఎన్నో Awards తీసుకున్నాను, కానీ ఫస్ట్ టైం చూస్తున్నా ఇక్కడ నాకు తెలిసిన వాళ్ళు మాత్రం ఎవరూ లేరు. అంటే ప్రతి రంగం నుంచి ఒక్కొక్కరు ఉన్నారు. That is very nice. Thank you for choosing us and thank you. That's it. ఇక్కడ ఉన్న వాళ్ళందరికన్నా మేమే చిన్న వాళ్ళం, ఎక్కువ మాట్లాడలేదు. Thank you.
Thank you. పిట్ట కొంచెం కూత ఘనం అంటారు కదా, మరి దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూపిస్తాను. Please Tejaswi, come on to the dais. Tejaswi, L Tejaswi. ఈ అమ్మాయి కూడా పవర్ లిఫ్టింగ్ స్ట్రాంగ్ ఉమెన్ అండి. నేషనల్ లెవెల్లో ఒక్కసారి, అలాగే స్టేట్ లెవెల్లో 5 టైమ్స్. నమ్మాలా?
Good afternoon everybody. మా గేమ్ పవర్ లిఫ్టింగే. మా పవర్ లిఫ్టింగ్లో కేటగిరీస్ ఉంటాయి. సో నాది అందులో ఫస్ట్ కేటగిరీ, దాంట్లో వచ్చింది. నా ఫస్ట్ నేషనల్ వచ్చి చెన్నై, అండ్ దాంతోపాటు 5 నేషనల్స్ ఆడినా. ఇప్పుడు వరల్డ్ నేషనల్స్, వరల్డ్ ఇంటర్నేషనల్స్ కూడా సెలెక్ట్ అయినా. సారీ, నాకు ఏం మాట్లాడాలో తెలియదు. Thank you.
ఈ సెషన్లోనేనా నువ్వు ఇచ్చేది?
ఇప్పటి వరకు ఎన్ని కేజెస్ లిఫ్ట్ చేశావు?
టోటల్ 240 వరకు లేపుతా టోటల్.
240. ఒక్కసారి చూడండి అమ్మాయి. Thank you, thank you so much. So తర్వాత మనం ఇదే వేదికపై ఇంటర్నేషనల్ అంతర్జాతీయ స్థాయిలో అవార్డుని అందుకోవాలి అని ఈ వేదిక కోరుకుంటోంది. బి రాజశ్రీ గారు, ప్లీజ్. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా తమ తమ రంగాల్లో మంచి నిష్ణాతులు, చాలా కార్యక్రమాలు చేస్తున్న వాళ్ళు కాబట్టి వారు మాట్లాడే మాటల్ని శ్రద్ధగా వినండి. వెనక కొంచెం మాటలు వినిపిస్తున్నాయి, దయచేసి ఇక్కడ మాట్లాడుతున్న వారి మాటల్ని విని ఏమో చెప్పలేం, ఎక్కడ ఎవరి ఉపయోగం మీకుంటుందో లేదా ఎవరి ద్వారా మనం కూడా సమాజానికి కొంతైనా తోడ్పాటును అందించగలుగుతామో, కాబట్టి దయచేసి వింటారని ఆశిస్తాను. తర్వాత డాక్టర్ సూర్య వావిలాల గారు.
నేను డాక్టర్ సూర్య, వృత్తిరీత్యా గవర్నమెంట్ హై స్కూల్ టీచర్ని. చిన్నప్పటి నుంచి నాకు పాటలు అంటే చాలా ఇష్టం. ఫస్ట్ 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 ప్రైజెస్ తీసుకోవడం, జాబ్ వచ్చాక మరి నేను సొసైటీకి ఉపయోగపడాలి, ఇన్ఫ్లుయెన్స్ చేయాలంటే మాట పాట ఉంటే బెస్ట్. నేను బెస్ట్ మోటివేషనల్ స్పీకర్గా మంచి పేరు ఉంది. మరి ఎవరో రాసిన పాటలు సిచ్యువేషన్ తగ్గట్టు ఉండాలంటే వాళ్ళ థాట్స్ వేరే ఉంటాయి. నా థాట్స్ వాళ్ళకి చెప్తే మనం కొంత మనీ పే చేయాలి. అది కాదు, నేనే రాస్తే అయిపోతుందని పాటలు దాదాపు 100 సాంగ్స్ రాశాను. వెరీ హ్యాపీ అనమాట. గాడ్స్ గ్రేస్ ఏంటంటే పాట రాస్తారు అందరూ, కానీ పాడలేరు. గాడ్స్ గ్రేస్ వల్ల నేను పాడతాను, అద్భుతంగా పాడతాను. ఇంకో అదృష్టం ఏంటంటే మ్యూజిక్ ప్లే చేస్తూ పాడతాను. ఇంత అదృష్టం అనమాట. నేను magician, musician, calligraphy expert. God's grace. ఆ దేవుడు అంటే కొన్ని పరిస్థితులు మనకు ట్రైనింగ్ ఇస్తాయంటారు కదండి. రియలీ చిన్నప్పుడు కొన్ని కొన్ని పరిస్థితులు నాకు లైఫ్కు మంచి ట్రైనింగ్ ఇచ్చాయి. అవే ఇప్పుడు నేను హ్యాపీగా, నేను ఫైనాన్షియల్గా మామూలుగా సాటిస్ఫాక్టరీగా ఉన్నప్పటికీ హ్యాపీగా నేను రిచెస్ట్ పర్సన్గా ఫీల్ అయ్యేది దేంట్లో అంటే ఈ కళల్లో. ఇప్పుడు సార్ వాళ్ళు గుర్తించింది ఈ కళలు చూసేయండి. మంచి మాట, పాట, మనం ఎంత ఫైనాన్షియల్గా ఎంత రిచ్ అయినా కూడా ఈ ఆదరణ దొరకదు. కాబట్టి అంటే అన్ని సమస్యలకు అన్ని సమస్యలు డబ్బుతో తీరవు, కానీ చాలా సమస్యలు డబ్బుతో తీరుతాయి. డబ్బులు కూడా ఉండాలి. తో పాటు పక్కా ఖచ్చితంగా ఉండాల్సింది ఏంటంటే వారు చేసినట్టు కొన్ని సేవలు ఎంతో అంటే సాటిస్ఫాక్షన్. ఆ సాటిస్ఫాక్షన్ నేను మొన్న మేము ఉండే ఓనర్ వాళ్ళు 100 crores అధిపతి వాళ్ళు. తన భార్య డేంజర్ జోన్లో ఉంది. హాస్పిటలైజ్ అయితే ఎంత డబ్బు ఖర్చు పెట్టారు చూస్తే కళ్ళు జిగ్గులైపోయినాయి, కానీ కాపాడలేకపోయారు. ప్రయత్నం చేశారు. నేను నా వైఫ్ అంటే ఆమె మీద ప్రేమతోటి చివరికి ఆమెను దహనం చేసే దగ్గరికి వెళ్ళామన్నమాట. దాదాపు వాళ్ళు ట్రెడిషనల్ ఫ్యామిలీ, అంటే సాహుకారు అనమాట. మనం కొంతమంది ఫ్యామిలీస్లో ఆ కుండ పలగొట్టగానే భయంతో ఎదుర్కొస్తుంటారు. కానీ వాళ్ళు ఆ దహనం చేసేటప్పుడు అందులో నెయ్యి పోసి గంధపు ముక్కలు వేసి దాదాపు సగం శవం కాలిపోయిన దాకా వాళ్ళు అలాగా ఉంటే నేను అలాగే ఉన్నాను. ఆ ఓనర్ నా మీద ప్రేమతోటి అయ్యా నువ్వు కూడా ఈ గంధపు ముక్కలు చెక్కలు అందులో ఎదురు అని పిలిస్తే పోయాను. అప్పుడు నాకు చాలా జ్ఞానోదయం అయింది ఏంటంటే, ఆవిడ మా ఓనరమ్మతోటి 7-8 సంవత్సరాల అనుబంధం, మాకు మాట్లాడిన మాటలు కళ్ళ ముందు ఆమె కాలిపోతూ సగం కాలిపోయిన మనిషిని చూశాను. అరే గిదా జీవితం. ఆమె ఇల్లు దాదాపు 6 కోట్లు, వందల కోట్ల కాగితాలు, పిల్లలు ఎవరు రాలేదు. అంటే నాకు అర్థమైపోయింది ఏంటంటే ఇక్కడ సాటిస్ఫాక్టరీగా బతికినోడే కోటీశ్వరుడు, సర్వీస్ కొంచెం చేసినోడే గొప్పోడు, నలుగురితో కలిసి ఉన్నోడే గొప్పోడు. ఓకే అని నాకు చాలా హ్యాపీ అయిందండి. అయితే నేను రాసిన ఒక స్టూడెంట్ ఎగ్జామ్లో ఫెయిల్ అయిందనమాట. వాడు సూసైడ్ చేసుకుండు, అటెంప్ట్ చేసుకుంటూ లక్కీగా బతికిండు. వెంటనే నాకు కొంచెం ఆవేశం మనసులో లోపల ఎప్పుడైతే నేను బాగా ఫీల్ అవుతానో అప్పుడు పాట పుట్టుద్ది అనమాట. వెంటనే ఒక పాట పుట్టింది, పల్లవితోటే ఆపేస్తాను. ఏ జన్మలో ఏ పుణ్యమో ఈ జన్మ నీదాయేరా. మనం కూడా అనుకోవచ్చు, 84 లక్షల రకాల జీవులు భూమి మీద, మనిషి మాత్రమే ఉన్నతమైన జీవి. కాళ్ళు వంకర లేకుండా, ఎలాంటి ఆర్గాన్స్ లోపం లేకుండా పుట్టడం వరం, చదువు ఇలాంటి వాటితో పుట్టడం వరం, ఉపయోగించుకోకుండా మత్తు, వివిధ రకాల మత్తులో బతకడం మాత్రం దురదృష్టకరం. దయచేసి అన్ని మంచిగా ఉన్న ప్లస్ ఉన్న వాళ్ళు కసితోటి ఈ చిన్న జన్మను సక్సెస్ఫుల్గా వాడుకోండి, ఉపయోగించుకోండి. ఏ జన్మలో ఏ పుణ్యమో ఈ జన్మ నీదాయేరా, మహా గొప్పది ఈ మనిషి జన్మ కాలదన్నుకోకురా. సాగిపోతున్న నీ దారిలోనా, సాగిపోతున్న నీ దారిలోనా ఎన్ని సంకటాలు వచ్చినా, సాగిపోతున్న నీ దారిలోనా ఎన్ని సంకటాలు వచ్చినా, అడుగు తొక్కేసి గమ్యాన్ని చేరంగా నువ్వు సాగిపో ఆగక.
కష్టాలు కలకాలం ఉండిపోవంట నీ వెంట చుట్టాలుగా, కొంచెం ఆగి చూడు వచ్చే ఆనందమంతా నీ వెంటే ఉంటుందిరా. Thank you. మరి హరిత దీక్ష అనేటువంటి యూట్యూబ్ ఛానల్లో హరిత HIRITHA దీక్ష, డి తర్వాత 2 ఈలు, అమ్మాయిల పేర్లు కాదండి. చెట్లను నాటాలి, కాపాడాలనేటువంటి ఉద్దేశంతో నేను చెట్టును అంటే ఎక్కువగా బాగా నాకు జస్ట్ 44 సంవత్సరాల వయసు, కానీ నాకు తగిలిన దెబ్బలు అనుభవాల నుంచి నాకేమర్థమైందంటే చెట్టు మేలు చేస్తుంది, కీడు చేయదు. కుక్క మేలు చేస్తుంది, కీడు చేయదు. మ్యూజిక్ నేను ఈ మధ్యలో ఎక్కువ వీటితోనే గడుపుతున్నా. మనుషులతో గడిపితే అవసరం ఉంటేనే తీయగా మాట్లాడుతుర్రు, అవసరం లేకపోతే హ్యాండ్ ఇస్తుర్రు. విరక్తి పుట్టి మనుషులు అంటే అందరూ కాదు, దేవుళ్ళు దేవతలు ఉన్నారు, రాక్షసులు దయ్యాలు ఎక్కుర్రు. కాబట్టి వాళ్ళతోటి ఎవరు ఏంటిదో బుర్ర ఏంటిదో సినిమా లాస్ట్కు విలన్ ఎవరు అవపడతారు చూడండి. మనకు చివరికి మునిగే టైంలో హీరో విలన్, ఈ విలన్ అవపడుతున్నారు. మన లైఫ్లో చాలా కోలుకొని దెబ్బ మళ్ళీ పిచ్చే కూడా అయిపోతామండి. దయచేసి బతకడం మాత్రం తెలివిగా బతికి, ఓకేనండి. ఆ చెట్టును నాటాలి, చెట్లకు కొంచెం ప్రియారిటీ ఇవ్వాలని మీ అందరికీ దండం పెడుతున్నాను. దయచేసి నా ఛానల్లో మన వనజీవి రామయ్య గారు, నేను ఎంతో రిస్క్ పడి ఉపాధ్యాయుని అయినా కూడా నాకున్న కొన్ని సెలవులను వాడుకొని వనజీవి రామయ్య గారి శిష్య బృందంతో నేను రచించిన పాటకు అర్హులే నా షార్ట్ ఫిలింలో ఉండాలని షార్ట్ ఫిలిం తీశాను వనజీవి రామయ్య గారి శిష్యులతోటి. ఓకే అండి, అది వృక్షో రక్షతి రక్షతః ఈ యొక్క హరిత దీక్ష దాంట్లో ఉంది. ఒక్క పల్లవి క్లోజ్ పాటతో క్లోజ్ చేసేస్తాను. మీరందరూ క్లాప్స్ కొడుతూ ఉండండి నేను పాడేటప్పుడు. పచ్చాని చెట్టును నేను, నీ ప్రాణ భిక్షను నేను, పచ్చాని చెట్టును నేను, నీ ప్రాణ భిక్షను నేను, నన్ను నరికి అంతము చేయకు ఓ మానవ నీవు, నిన్ను నీవు చంపుకోవాకు, నన్ను నరికి అంతము చేయకు ఓ మానవ నీవు, నిన్ను నీవు చంపుకోవాకు. ఇక్కడ ఈ పాటలో చాలా మీనింగ్ఫుల్గా చేశాను, సినిమా తీశాను చూడండి. చెట్టు చాలా ప్రాణం ఉండి తన బాధని చెప్పదు, మనం నరుకుతున్నా కూడా. ప్రాణమున్న పచ్చని చెట్టును నేను, నన్ను నరుకుతున్న బాధ చెప్పుకోలేని ప్రాణిని నేను. నాకు చాలా ఇంకా మాట్లాడాలని కానీ టైం ప్రీషియస్ మీ అందరి. ఓకే, విలువైన సమయానికి ధన్యవాదాలు. Thank you madam.
Thank you sir, thank you so much. మీరు పాడుతుంటే కూడా ఇంకా వినాలనిపిస్తుంది, కానీ చాలా మంది ఇక్కడ మాట్లాడాల్సిన అవసరం ఉంది. సార్ చెప్పినట్టుగా అందరూ ఒకటి అనుకుంటారు, ఏంటంటే ఒక పర్టికులర్ ఏజ్ వచ్చిన తర్వాత మేము ఒక ఊరవతల ఒక మంచి ఇల్లు కట్టుకుంటాము, లేకపోతే విల్లాస్ కట్టుకుంటాము, చెట్లు పెట్టుకుంటాము అని. ఎప్పుడు అంతా అయిపోయాక కాదు కదా. సో అంటే అప్పుడు కన్నా నేనేమంటానంటే మీ రోజులో అంటే పంచభూతాలు అంటే సార్ చెప్పినట్టు అందరు మనుషులు అలా ఉండకపోవచ్చు, కానీ పంచభూతాలతో మనకున్న ఈ కళలతో కనుక స్నేహం చేస్తే ఇంకెవరూ అవసరం లేదు అనిపిస్తుంది. ఒకవేళ మన జీవితంలో ఉన్న వాళ్ళు ఎవరైనా మనల్ని బాధ పెట్టినా పెద్దగా పట్టించుకోలేం మనం, ఎందుకంటే అంత మంచి స్నేహితులు ఉంటారు కదా. ప్రకృతి అండ్ అలాగే పంచభూతాలు, కళలు, వీటితో సావాసం చెయ్యండి. 24 గంటల్లో ఒక్క అరగంట ఇలా ఇలా మొబైల్ పట్టుకుంటే ఒక్క రీల్ చూసామంటే తెలియకుండానే ఓ గంట గడిచిపోతుంది. అందులో ఒక్క అరగంట చాలు కళలతో లేదా ప్రకృతితో స్నేహం చేయడానికి. Thank you sir, ఒక మంచి విషయాన్ని గుర్తు చేశారు. ఒక్కసారి మీ కరతాళ ధ్వనులతో మరి ఈ కార్యక్రమానికి అంటే ఒక ప్రతిష్టాత్మకమైన తెలంగాణ ఐకాన్ అవార్డుని అందుకుంటున్నారు కాబట్టి మీ అభినందనలు తెలియచేయండి మీ కరతాళ ధ్వని. డాక్టర్ కిరణ్ గారు, డాక్టర్ కిరణ్ గారు please welcome sir. Medical health and అలాగే సోషల్ సర్వీస్ చేస్తూ ఉంటారు. మీ ఫీల్డ్లో మీకు ఎదురైన అనుభవాలు అలాగే ఈ కార్యక్రమం పట్ల మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.
Yeah, good afternoon everyone. ముందుగా మొన్నటి రోజు మనం జరుపుకున్నటువంటి 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మనందరికీ, మీకు, మనకు అందరికీ. మరియు ఈరోజు మనం ఇక్కడ అందరం కలుసుకున్నాం. వివిధ ప్రాంతాల నుంచి మనం రావడం జరిగింది. టోటల్ తెలంగాణ ఓవరాల్గా ఎక్కడెక్కడైతే నిష్ణాతులైనటువంటి వాళ్ళందరికీ మన Telangana icon award 2024 awards గ్రహీతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. యా, మైసెల్ఫ్, నా పేరు డాక్టర్ కిరణ్ సార్. నేను ఒక ఫిజియోథెరపిస్ట్ని. గత 15 సంవత్సరాల నుంచి నేను ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. ఈ 15 సంవత్సరాల నుంచి మేము ప్రాక్టీస్ చేస్తున్నాము. కానీ ఒక ఫిజియోథెరపిస్ట్గా మేము ఎన్నో సమస్యలు ఎదుర్కొని ముందుకు రావాల్సి వచ్చింది. మేము వచ్చిన సమయంలో ఫిజియోథెరపిస్ట్ అంటే కూడా ఎవరికి తెలియని సమయం. 15 సంవత్సరాల క్రిందట అంటే యాక్చువల్గా ఫిజియోథెరపిస్ట్ అంటే ఏం చేస్తారో ఏమో అని తెలియని సందర్భాల్లో మేము బయటికి రావడం జరిగింది. దగ్గర దగ్గర ఒక ఎంబీబీఎస్ డాక్టర్ ఏ విధంగా చదువుతాడో అదేవిధంగా మేము కూడా ఒక 5 సంవత్సరాలు కంప్లీట్గా అదే నాలెడ్జ్ గెయిన్ చేసుకొని బయటికి వచ్చినప్పుడు బయట ప్రపంచంలో ఫిజియోథెరపిస్ట్ అంటే ఎవరు కూడా తెలియని సందర్భంలో మేము రావడం జరిగింది. బట్ ఆ సమయంలో అందరికీ తెలియజేయడానికి ఎన్నో క్యాంప్స్ కండక్ట్ చేసాం మేము. వాటిలలో భాగంగానే కొన్ని సందర్భాలు క్యాంప్స్, తర్వాత సామాజిక కార్యక్రమాలు కూడా చేసాము. వాటిల్లోనే ఎక్కువ ఎండాకాలంలో అందరికీ అవసరమైనటువంటి చలివేంద్రాలు మరియు ఇందాక సార్ వాళ్ళు చెప్పినట్టు హరితహారం, మొక్కలు నాటడం కూడా జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ మేము ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటాము. తద్వారా ఏంటంటే మేము ఒక కార్యక్రమం చేయడం ద్వారా మేము ఫిజియోథెరపిస్టులు మేమేం చేస్తున్నాం కూడా తెలియజేయడం వల్ల పేషెంట్స్ కూడా ఉపయోగపడుతుంది. అండ్ అంతకుముందు గవర్నమెంట్ సర్వీసెస్లో ఎక్కువ ఫిజియోథెరపీకి ఎక్కువ వాల్యూ లేకుండే, ఇప్పుడిప్పుడు డెవలప్ అవుతుంది. ఎనీ యాక్సిడెంట్స్ వల్ల ఏమన్నా ప్రాబ్లం అయిన వాళ్ళకి ఫ్రాక్చర్స్ కానీ ఇంకేమైనా అయితే వాళ్ళు హ్యాండిక్యాప్స్ అవుతుండే ఇదివరకు రోజులలో. ఏ ప్రాబ్లం లేనప్పుడు ఏ విధంగా ఉండేవాడో తర్వాత ఫిజియోథెరపీ రోల్ చేసిన తర్వాత కూడా వాళ్ళు ఇదివరకు ఏ విధంగా ఉన్నారో అలా తయారవడం జరుగుతుంది. కాబట్టి మేము గొప్పగా ఫీల్ అయ్యేది ఏంటంటే we have the treatment our own hands. మా దగ్గర మందులు లేవు సార్, మా దగ్గర ఓన్లీ చేతులే ఉన్నాయి. We have only hands. మేము చేతులతోనే ట్రీట్మెంట్ చేస్తాం. ఈవెన్ ఒక సింగిల్ పిల్ కూడా మేము ఏం ట్యాబ్లెట్ కూడా ఇవ్వకుండా మా చేతులతోనే ట్రీట్మెంట్ చేసి పేషెంట్కి ఎంత అవసరమో మొబిలైజ్ చేసుకుని పేషెంట్ బెడ్ రిడన్ ఉన్న పేషెంట్ని ఇక చివరి దశలో ఉన్న పేషెంట్ కూడా దగ్గర దగ్గర 5 నుంచి 10 సంవత్సరాల దాకా వాళ్ళకి లైఫ్ ఇవ్వగలుగుతాం మా ఈ యొక్క చేతులతో, కేవలం మా ఫిజియోథెరపిస్ట్ హ్యాండ్స్తో మాత్రమే. ఏ మందు పని చేయదు సార్, వాళ్ళకి కావాల్సింది కేర్, పేషెంటల్ కేర్. కేర్ ఉంటే చక్కగా వాళ్ళు లేస్తారు, నడుస్తారు. ఈ విషయం తెలియకుండా ఎప్పుడూ కూడా మందులే కావాలా, మాకు ఇంజెక్షన్సే కావాలి, మేము హాస్పిటల్లోనే ఉంటాము, కార్పొరేట్ హాస్పిటల్లోనే ఉంటాము, మాకు ఏం అవసరం లేదు అన్న రోజులు ఇదివరకు ఉండే యాక్చువల్గా. వాటినన్నింటినీ అధిగమించి మేము ఫిజియోథెరపీ రోల్ ఇంపార్టెన్స్ తీసుకుంటా ముందుకు రావడం జరుగుతుంది. ఈ ట్రీట్మెంట్స్ కాకుండా మేము చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్ కూడా తీసాము. ఈ షార్ట్ ఫిలిమ్స్ ఎందుకు తీస్తామంటే ఒక యాక్టర్గా రావడం కంటే ఎక్కువ ఆర్టిస్టుల్ని ఎంకరేజ్ చేయడానికి మేము షార్ట్ ఫిలిమ్స్ కూడా తీసాము. అండ్ నెక్స్ట్ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మా తెలంగాణ icon వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you madam, thank you.
L Tejaswi గారు.